మహిళా కారాగారం సిరీస్లోని 5వ కథ. ఆమె 60 ఏళ్లకు నీళ్లు పోసుకుందా? రచన DURIKI MOHANA RAO. ఖైదీ పేరు లచ్చుమమ్మ జిల్లేడు. వయసు 60 ఏళ్లు. పడిన శిక్ష 14 ఏళ్లు. అర్ధరాత్రి దాటింది. మహిళా కారాగారంలో 7 నెలల మగ శిశువు గుక్కపట్టి ఏడుస్తోంది. పాలు ఇంకిన తల్లి లచ్చుమమ్మ ఆ శిశువుకు పోతపాలు పడుతూ లాలిపాట పాడుతోంది. అటుగా వెళుతున్న మినుగురు పురుగు ఆశ్చర్యపోయి ఆగి, ఆ శిశువు ఎవరు లచ్చుమమ్మ అని ఆశ్చర్యంగా అడిగింది. అవును, వీడు నా ఏకైక కొడుకు అన్నది గర్వంగా. స్త్రీకి అంటూ ముట్లు 45 ఏళ్లకే ఆగిపోతాయి. 50 ఏళ్ల తర్వాత కడుపు రావడం అసాధ్యం. మరి 60 ఏళ్ల వయసులో నువ్వు మగబిడ్డను ఎలా కన్నావు? నీ మొగుడు అంతరసికుడా అని నమ్మలేనట్లు మినుగురు పువ్వు అడిగింది. ఆ మినుగురు పువ్వు వెలుగులో ముఖంలోని ఆశ్చర్యం రియాక్షన్ స్పష్టంగా కనిపిస్తోంది. లచ్చుమమ్మ చిన్నగా నిట్టూర్చి, నా మొగుడు చచ్చిపోయి 30 ఏళ్లు. అయినా నా 60వ ఏట బిడ్డను కన్నాను. ఎలా కన్నానో చెప్పే ముందు ఎందుకు కన్నానో చెప్పాలి అని గతం చెప్పసాగింది. సుజల సద్దిమూట పట్టుకుని పొలానికి వచ్చింది. ఆమె తండ్రి బాలయ్య వరి పంటకు పిచికారీ కొడుతూ చీడపురుగులను చంపుతున్నాడు. అవి వందల సంఖ్యలో నేలరాలుతున్నాయి. వాటిని అంత కఠినంగా ఎలా చంపుతున్నావు నాన్నా అని జాలిగా వాటిని చూస్తూ అడిగింది. అతను నవ్వుతూ, వాటి మీద జాలి చూపితే మన పంట నాశనమవుతుంది తల్లి. మనం బతకాలంటే అవి చావాలి. జింక మీద జాలి చూపితే పులి ఎలా బతుకుతుంది? ఇది అంతే అని ఆమె చేతిలోని సద్దిమూటను తీసుకుని పొలం పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. ఆమె ఎదురుగా కూర్చొని వడ్డిస్తోంది. ఇలాంటి పాలేరు పనులు నీకెందుకు తల్లి, ఇంటి పట్టున ఉండి చదువుకోలేకపోయావా అని ముద్దుగా మందలించాడు. రిజిస్టర్ పోస్ట్లో నాకు ఉత్తరం వచ్చింది నాన్న. నాకు ఎంఎస్సిలో సీట్ వచ్చింది. వచ్చే సోమవారం హైదరాబాద్కి వెళ్ళి ఫీజు కట్టి కాలేజ్లో చేరాలి అని సంతోషంతో అంది. అతను కూడా సంతోషిస్తూ, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు తల్లి. నీకున్న గొప్ప గుణమే అది. ఓ నిర్ణయానికి వస్తే వదిలిపెట్టవు. మీ తాత కూడా అంతే అని గర్వంగా ఉప్పొంగిపోయాడు. ఆమె సంతోషంతో, దానికి కారణం నీ చల్లని దీవెనలు నాన్న అని అంది. అతను ఇంకా గర్వంగా ఉప్పొంగుతూ, ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, ఆ నారిగాడికి తెలిస్తే వెంటపడతాడు అని ఆందోళనగా అన్నాడు. ఆమె చిరాగ్గా, వాడి బొంద, వాడు నన్నేమీ చేయలేడు, కుక్క మొరిగినట్లు మొరుగుతాడు. ఆ వేలిముద్ర ఎదవకు నాలాంటి చదువుకున్నది కావాలంట. 2 ఏళ్లు జైల్లో గడిపి వచ్చినా ఆ ఎదవకు పెళ్లి కావాలంట. 4 హత్య కేసుల్లో కోర్టు చుట్టూ తిరుగుతున్న ఆ నీచుణ్ణి నేను పెళ్లి చేసుకోవాలంట. వాడి రౌడీయిజానికి సీమ పందులు భయపడతాయి, కానీ ఈ పులి భయపడదు. వాడే కాదు, నేను కూడా రాయలసీమ నీళ్లు తాగిన దాన్ని అని కోపంగా అంది.
అతను నిట్టూర్చి, నువ్వు హైదరాబాద్కి వెళ్ళాక ఇక మన ఊరికి రాకు తల్లి, అక్కడే చదువు పూర్తి చేసుకుని అక్కడే పెళ్లి చేసుకో తల్లి అన్నాడు. ఆమె అయిష్టంగా తలూపి ఎంగిలి క్యారేజీ తీసుకుని బయలుదేరబోయింది. నేను తోడుగా వస్తాను తల్లి అని ఆందోళనగా అన్నాడు. వద్దు నాన్నా, ఇప్పుడు నేను ఒంటరిగా రాలేదు అని నిర్భయంగా అంది. నీకున్న ధైర్యం నాకు లేదు తల్లి, నేను కూడా వస్తాను అని ఆమెతో పాటు నడుస్తున్నాడు. కనుచూపు మేరలో పొలాలు పచ్చగా ఉన్నాయి. అక్కడక్కడ కూలీలు పొలం పనులు చేస్తున్నారు. ఇద్దరూ గట్టుమీద నడుస్తున్నారు. నారాయణ అలియాస్ నారిగాడు నలుగురు వీధి రౌడీలను వెంటేసుకుని ఎదురొచ్చాడు. నారిగాడు సిగరెట్ వెలిగిస్తూ, హైదరాబాద్కి వెళ్తున్నావంట, పెళ్లి చేసుకుని పిల్లల్ని కనాల్సిన వయసులో ఇంకా చదువెందుకే అని ఎటకారంగా నిలదీశాడు. ఆమె కోపంగా చూసి, అది నా ఇష్టం, అడగడానికి నువ్వెవడివి, దారొదులు అని ఇక అతనితో వాదించడం అనవసరం అన్నట్లు కసిరింది. సరే, నన్నెలాగో పెళ్లి చేసుకొని అర్థమైంది, కనీసం నా కోరికైనా తీర్చెళ్ళు అని కన్ను కొట్టాడు. ఆమె అతని ముఖం మీద తుపుక్కున ఉమ్మి, నీ చెల్లితో నీ తల్లి లచ్చుమమ్మతోనో నీ కోరిక తీర్చుకోరా ఎదవా అని చెప్పు తీయబోయింది. అతను ఆమె చేయి బలంగా పట్టాడు. బాలయ్య కోపంతో నారిగాడి మీదికి వెళ్తూ, ఒరేయ్ నా కొడకా, మర్యాదగా వెళ్ళిపో, లేదా వేట కొడవలితో నీ తల నరుకుతా నా యాల్ది అని అరిచాడు. అంతే, అతని కడుపులో వేట కొడవలి దించాడు నారిగాడు. అతను ఒక్కసారిగా నేలరాలాడు. సుజల చావుకేక వేసింది. భయంగా చూసింది. నారిగాడిలోని నరరూప రాక్షసుడు ఒళ్ళు విరిచాడు. ఇద్దరు రౌడీలు బాలయ్యను అదిమి పట్టుకున్నారు. మరో ఇద్దరు సుజల చేతులు ఒడిసి పట్టుకున్నారు. నారిగాడు పచ్చి బూతులు తిడుతూ ఆమె పరికిణి లాగాడు. కత్తితో ఆమె జాకెట్ని కోశాడు. బ్రాని చించాడు. ఆ తర్వాత ఆమె లంగాను కసితీరా ముక్కలుగా కోశాడు. కాపాడమని ఆమె చేసిన ఆర్తనాదాలు అందరికీ వినిపించాయి. పూర్తి నగ్నంగా నిలుచున్న ఆమె దేహాన్ని ఎక్స్రే తీస్తున్నట్లు అందరూ చూస్తున్నారు. నారిగాడిని ఎదిరించే మొలతాడు కట్టిన మగాడు, మీసం తిప్పే మనగాడు ఇంకా ఆ సీమలో పుట్టలేదు. నారిగాడు సిగరెట్ దమ్ములాగి ఆమె సున్నితమైన అంగాల మీద చురకలు పెట్టసాగాడు. ఆమె ఆర్తనాదాలు అతనికి కర్ణాటక సంగీతంలా కమ్మగా వినిపిస్తున్నాయి. సుజల భయంతో ఏడుస్తూ, అన్నా వద్దన్నా, నేను నీకు చెల్లిలాంటి దాన్ని, నా జీవితాన్ని నాశనం చేయకన్నా, నీ కాళ్ళు మొక్కుతానన్నా, నా తోడబుట్టిన అన్నవు కదూ అని దీనాతి దీనంగా అర్థిస్తోంది. నారిగాడు నవ్వి, అంటే మీ నాన్న మా అమ్మ లచ్చుమమ్మతో కులికి నిన్ను కన్నాడా అని ఎటకారంగా అన్నాడు. అలాంటి నీచుణ్ణి అన్నా అని పిలవడం కూడా తప్పే అన్నట్లు భయపడింది. తనని ఏమీ చేయకని ఏడుస్తూ అర్థిస్తోంది. అతను కోపంగా చూసి, నువ్వు నాకు దక్కవని తెలిసిపోయినాది. నాకు దక్కని పండు ఎవ్వడికీ దక్కకూడదు, దక్కినా పుండులా దక్కాలి అంటూ ఆమె ముఖం మీద కసిగా ఉమ్మాడు. ఆ ఘోరం చూడలేక బాలయ్య ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంటూ నారిగాన్ని బండ బూతులు తిడుతూ ఏడుస్తూ కళ్ళు మూసుకున్నాడు.
కాని కళ్ళు మూసుకుంటే చంపుతానని బెదిరించాడు. ఆ ఘోరం కల్లార చూడమని కొడుతున్నాడు. ఆమె గుండె పగిలేలా అరుస్తూ, సరే నీ కోరిక తీరుస్తాను, మా నాన్నని వదిలేయ్, ఆ నలుగురిని జనాన్ని వెళ్ళిపోమ్మని చెప్పు, గడ్డివాము వెనక్కి వస్తాను అని కాళ్లబేరానికి వచ్చినట్లు కాళ్ళు పట్టుకుంది. అతను పైశాచికంగా చూస్తూ, నీ ఒంటిని పుండు చేస్తే సరిపోదే, నీ మనసును కూడా పుండు చేయాలిగా. నువ్వు ఏ మగాడితో కులికినా నేనే గుర్తుకు రావాలి. ఏ మగాడి ముందు నిల్చున్నా బట్టలు లేకుండా నిల్చున్న ఫీలింగ్ నీకు రావాలి అంటూ ఆమె మీద కలియబడ్డాడు. ఇద్దరు చేస్తే అది యుద్ధం, ఒక్కరు చేస్తే దండయాత్ర. ఆ దండయాత్ర చేశాడు. ఆమె అణువణువును హింసించాడు. బాలయ్య కళ్ళు మూసుకోగానే ఒకడు కత్తితో పొడుస్తున్నాడు. ఆ రాక్షసరతి కల్లారా చూడమన్నట్లు. రౌడీలు జనం కళ్ళప్పగించి చూస్తున్నారు. ఆమె సిగ్గుతో కాదు, ఆడపుట్టుక పుట్టినందుకు మొదటిసారి సిగ్గుపడింది. ఆ నరకం భరించడం కంటే చావడం మేలనుకుంది. కాని చావడానికి కూడా అతను అవకాశం ఇవ్వలేదు. గంట కాదు, 2 గంటలు కాదు, మధ్యాహ్నం మొదలుకొని తెల్లవారుజాము వరకు ఆ నరకాన్ని చవిచూశాడు. ఆమె నవనాడులు చితికాయి. ఆమె ఆడతనం చచ్చిపోయింది. వచ్చేవాళ్లు వస్తున్నారు, చూసేది చూస్తున్నారు, వెళ్లేవాళ్లు వెళ్తున్నారు. ఈ విషయం తెలిసిన నారిగాడి తల్లి 60 ఏళ్ల లచ్చుమమ్మ వచ్చింది. కొడుకును చెప్పుతో కొడుతూ ఇంటికి ఈడ్చుకెళ్ళింది. ఈ వార్త రాయలసీమలో సంచలనమే రేపింది. రచ్చబండ దగ్గర పెద్దగా పంచాయతీ జరిగింది. జనం గుట్టుగా వచ్చారు. ఒంటికాలు మీద కుంటుతున్న న్యాయదేవత ఎలా ఉంటుందో చూద్దామని చిన్నా పెద్ద ఆసక్తిగా కూర్చున్నారు. ఆ పంచాయతీకి పెద్దలుగా వచ్చిన ఎమ్మెల్యే బైరెడ్డి బాధపడ్డాడు. అతనికి నారిగాడు కుడిభుజం లాంటివాడు. నారిగాడు చేసే నేరాలకు అండగా ఉండే అతను కూడా దీన్ని సహించలేకపోయాడు. ఎందుకంటే సామాన్యంగా సీమ ఫ్యాక్షనిస్టులు ఆడాళ్లు పిల్లల జోలికి పోరు. కానీ వాళ్లను కూడా వదిలిపెట్టని నారిగాడు లాంటి వాళ్ళు కూడా లేకపోలేరు. ఆ పంచాయతీకి వచ్చిన నారిగాడి తల్లి 60 ఏళ్ల లచ్చుమమ్మ సాటి ఆడదానిగా బాగా చలించింది. జరిగింది విన్న ఆమె కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆమె గుండెలు బాదుకుంటూ సుజలతో, నా కొడుకును క్షమించమని అడగను, ఇలాంటి నీచులకు క్షమాపణ లేదు. కాని అలాంటి నరరూప రాక్షసుడిని కన్నందుకు నన్ను మాత్రం క్షమించకు తల్లి అని సుజల కాళ్ళు పట్టుకుంది. లచ్చుమమ్మ చదువుకోలేదు, కాని సంస్కారానికి కొదవలేదు. ఆమె భర్త పసిగుడ్డు నారిగాన్ని చేతిలో పెట్టి 28 ఏళ్ల కిందటే ఫ్యాక్షన్ గొడవల్లో చచ్చాడు. 28 ఏళ్లుగా ఆమె రెండో పెళ్లి చేసుకోలేదు. నారిగాడే తన లోకమని బతుకుతోంది. సుజల ఏడవసాగింది. ఇందులో ఆ తల్లి లచ్చుమమ్మ చేసిన పాపమేముంది అన్నట్లు దీనంగా చూసింది. ఏ తల్లి కూడా కొడుకులను నీచులుగా పెంచదు.
తన కొడుకు ప్రయోజకుడు కావాలని, తనకు మంచి పేరు తేవాలని ఆరాటపడుతుంది. కాని కొందరు కొడుకులు ఆ తల్లిని కూడా మానసికంగా హింసిస్తారు. లచ్చుమమ్మ తల బాదుకుంటూ, వాడింతకాలం నేరాలు ఘోరాలు చేసినా క్షమించాను. కాని ఆడదాన్నిలా పైశాచికంగా చెరుస్తాడని ఊహించుంటే వాణ్ణి పురుట్లోనే గొంతు కోసి చంపేసేదాన్ని. ఇలాంటి నీసున్ని ఏ ఆడదే కనరాదు, కంటే అసలు అది ఆడదే కాదు అని గొంతు చిరిగేలా అరిచింది. ఆ మాటలు అందర్నీ కదిలించాయి. కాని చేసేదేముంది అన్నట్లు దీనంగా చూస్తున్నారు. లచ్చుమమ్మ మళ్ళీ తల బాదుకుంటూ, వాడు ఆడదాని రొమ్ముల్ని సిగరెట్లో కాలుస్తాడని తెలిస్తే నిన్న రొమ్ముతో పాలిచ్చేదాన్ని కాదు తల్లి, వాణ్ణి ఆకలితో చంపేసేదాన్ని అని గుండెలు బాదుకుంటూ అంది. సుజల కాళ్లను కన్నీళ్లతో తడుపుతూ, ఓ ఆడ కూతుర్ని సెరసడమే మహాపాపం, పైగా తండ్రి కళ్ళ ముందు కూతుర్ని సెరుతాడని ముందే తెలిస్తే పుట్టగానే ఆడి పురుషాంగాన్ని కోసేసేదాన్ని, వాణ్ణి కొజ్జగాడిగా పెంచేదాన్ని సుజల అని అర్థించింది. సుజల ఏడుస్తోంది. నవమాసాలు మోసి కన్న కొడుకులు నేరస్తుడిగా మారితే అందరికంటే ఎక్కువగా బాధపడేది తల్లి మాత్రమే. లచ్చుమమ్మ రోదిస్తూ తలబాదుకుంది. సీమ వాళ్లకు కోపం వచ్చినా బాధ కలిగినా థర్డ్ డిగ్రీలోనే ఉంటుంది. చాలా తీవ్రంగా స్పందిస్తారు. అది వేరే విషయం. నారిగాడు తలుంచి నిల్చోలేదు. తన కసిని తీర్చుకున్న విజయగర్వంతో నిల్చున్నాడు. తాను చేసింది తప్పనే పశ్చాత్తాపం ఏ కోసానా కనిపించలేదు. అది గమనించిన లచ్చుమమ్మ నారిగాడితో, ఆడది ఎట్టా ఉంటాదో ఆమె తండ్రికి జనానికి గుడ్డలూడదీసి కల్లారా చూపించావు కదరా నీచుడా. ఇప్పుడు నీ తల్లి కూడా ఎట్టా ఉంటాదో నువ్వు చూడాలా, ఈ జనం కూడా చూడాలా. చూడ్రా, నీ తల్లిని కల్లారా చూడ్రా కామాందుడా అని ఆమె తన బట్టలిప్పి నగ్నంగా నిల్చుంది. ఊహించని ఈ పరిణామానికి నారిగాడు ఉలిక్కిపడి కళ్ళు మూసుకుని తలొంచుకున్నాడు. జనం కూడా నివ్వెరపోయారు. ఆడాళ్లు సిగ్గుతో తల వంచుకున్నారు. కొందరు మగాళ్ళు సిగ్గుతో తలదించుకున్నారు. లచ్చుమమ్మ అరుస్తూ, ఒరే ఆడంగేదవల్లారా, సీమలో పుట్టిన ఆడంగెదవల్లారా, ఆడదాని మానాన్ని ఎలాగో మీరు కాపాడలేకపోయారు. మీలో మీసమున్న మగాడు ఒక్కడూ లేడు. కనీసం మీ అమ్మ ఎలా ఉంటాదో చూడండ్రా, కళ్ళప్పగించి చూడండ్రా కొజ్జనాయాల్లారా. మీలో ఒక్క మగాడున్నా వచ్చి నన్ను చెరచండ్రా, నన్ను చెరుస్తుంటే ఈ నా కొడుకు కల్లారా చూడాలా అని నేలమీద పడుకుంది. నారిగాడి తల్లిని చెరచడమంటే చావును చెరచడమే. ఏ ఒక్క మగాడు ముందుకు రాలేదు. ఇక చేసేది లేక లచ్చుమమ్మ అక్కడి నుంచి నగ్నంగా వీధిలోంచి ఇంటి వరకు వెళ్ళింది. చట్టం ఆ కొడుక్కు ఏ శిక్ష విధిస్తుందో తెలీదు. కాని ఆ తల్లి మాత్రం నారిగాడికి ఏ తల్లి విధించని శిక్ష విధించింది. తన తల్లి జనంలో నగ్నంగా నిల్చోవడాన్ని మించిన శిక్ష ఇంకేముంటుంది? ఆనాడు ద్రౌపది నిండు సభలో నగ్నంగా నిల్చోలేదు. కౌరవులు ఆమెను నగ్నంగా నిల్చోపెట్టడానికి చేసిన ప్రయత్నానికే కురుక్షేత్రం జరిగింది. మరిప్పుడు ఏం జరగాలి? పోలీసులు నారిగాన్ని పట్టుకెళ్లారు. ఇప్పటి వరకు ఏ నేరాన్ని ఒప్పుకోని వాడు ఎప్పటిలా ఈ నేరాన్ని కూడా ఒప్పుకోలేదు. కోర్టులో నిజం ఒప్పుకోకపోతే జీవితాంతం నగ్నంగానే రోడ్ల మీద తిరుగుతానని లచ్చుమమ్మ కొడుకును హెచ్చరించింది. ఆ తల్లి నిప్పుల మీద నిదురించే రుద్రకాళి.
సుజల మంచం పట్టిన 4 నెలల వరకు మామూలు మనిషి కాలేకపోయింది. చిక్కి శిథిలమైంది. అంతగా కృంగిపోయింది. శారీరకంగా కాదు, మానసికంగా. మనసు పుండులా మారింది. దానికి డాక్టర్లు వైద్యం చేయలేదు. ఆపరేషన్ లేదు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లు అప్పటికే ఆమెకు నారిగాడి వల్ల కడుపొచ్చింది. దాన్ని తీయించుకోవడానికి ప్రయత్నించింది. కాని అప్పటికే ఆమె చాలా బలహీనంగా ఉంది. చిన్న ప్రాణం తీస్తే పెద్ద ప్రాణానికే పెను ప్రమాదమని డాక్టర్లు హెచ్చరించారు. సాహసం చేయలేదు. ఆ పాపాన్ని పెంచక తప్పదని సలహా ఇచ్చారు. ఆ ఊళ్ళో పురుడు పోసుకొని మరింత పరువు పోగొట్టుకోవడం ఇష్టం లేక, గత్యంతరం లేక హైదరాబాద్కొచ్చింది. ఆడాళ్ల హాస్టల్లో చేరింది. తన మొగుడు యాక్సిడెంట్లో చనిపోయాడని అప్పటికే 4 నెలలని అబద్ధం చెప్పి నెట్టుకొచ్చింది. నెలల బరువు మోయడమే కష్టం. అందులో కడుపులో పెరుగుతున్న ఆ చీడ పురుగును మోయడం ఎంత నరకమో ఆమె అనుక్షణం అనుభవించింది. బిడ్డను మోసే ప్రతి తల్లి ఆ బిడ్డను ఎప్పుడు కల్లారా చూస్తానా అని ఆరాటపడుతుంది. కాని ఆమె ఆ బిడ్డను ఎంత త్వరగా వదిలించుకుందామా అని ఆరాటపడింది. సుజల ఊపిరి బిగబట్టింది. నరకం శిఖరమంచున నిల్చుని గట్టిగా అరుస్తోంది. ఆమె చుట్టూ ఉన్నవాళ్లు ఆమెను జాలిగా చూడట్లేదు, మామూలుగా చూస్తున్నారు. ఆమె ఎర్రబడ్డ కళ్లతో చావుకు గజం దూరంలో నిల్చుని చావును కొద్ది కొద్దిగా చవిచూస్తోంది. దాని రంగు, రుచి, వాసన తెలుస్తోంది. ఆడదానికి ఆ చావు తప్పదు అన్నట్లు చుట్టుపక్కలున్న వాళ్ళు ఏమాత్రం కనికరం లేకుండా నిర్దాక్షిణ్యంగా చూస్తున్నారు. ఆమె తన రెండు కాళ్లను ఎడంచేసి ఆమెను ఎవరో చీల్చుతున్నట్లు నరాలు తెగుతున్నాయి. నరాలు తెగిపోయేలా పిడికిళ్ళు బిగబట్టి తల్లడిల్లుతోంది. ఆ నరకం క్రమక్రమంగా పెరుగుతోంది, కాని తగ్గలేదు. ఆ ఆడపుట్టుక ఎందుకు పుట్టానా అని ఆమె బాధపడట్లేదు. ఆ నరకం నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తోంది. ఆమె పంచేంద్రియాలు పనిచేయడం మానుకున్నాయి. పగలుగా ఉన్న ఆ గదిలో చీకట్లు కమ్ముకున్నాయి. ఆమె చెవుల్లో కరగబోసిన సీసం పోసినట్లు గుయ్యమంటున్నాయి. చుట్టుపక్కల నిల్చున్న వాళ్ల మాటలు వినిపించడం లేదు. ఆమె పళ్లను కటకటకట కొరికింది. ఆ పళ్ల మధ్య నాలుక ఉంటే తెగిపడేది. బిగిసిన పెదాల నరాలు ఏ క్షణమైనా చితికిపోయేలా ఉన్నాయి. అప్పుడు ఏడుపు వినిపించింది. ఆ ఏడుపులో కమ్మటి శోకముంది. ఆమెది కాదు, ఆమెను రెండుగా చీల్చుకుని పుట్టిన శిశువుది. ఆమె కంటే ఎక్కువ నరకాన్ని అనుభవించిన ఆ శిశువు ఆక్రందన ఆహ్లాదంగా ఉంది. తల్లి కడుపుని కనికరం లేకుండా చీల్చుకుని ఈ కొత్త లోకంలోకి వచ్చిన ఆ శిశువు గుక్కపట్టి ఏడుస్తుంటే కొత్త సృష్టి చిగురించిన ఆనందం.
చుట్టుపక్కల ఉన్న డాక్టర్ కావేరి, మరో ముగ్గురు డాక్టర్లు, నలుగురు నర్సుల ముఖాల్లో చిరునవ్వు. అలాంటి కాన్పులు చేయడం ఆ డాక్టర్లకు అలవాటు. పురిటి నొప్పుల ఆక్రందనలు వాళ్ల మనసును కరిగించవు. యమదూతల్లా చావు బతుకుల ఆ సృష్టి క్రీడను చూసి మురిసిపోతారు. అది వాళ్ళ ప్రవృత్తి కాదు, వృత్తి ద్వారా వచ్చిన ప్రవృత్తి. కొంత నరకం తగ్గిన సుజల బిగబట్టిన ఊపిరిని అప్పుడు హాయిగా వదిలింది. కాళ్ల మధ్య ఏం జరుగుతుందో ఆమెకి తెలీదు. కాని కడుపు భారం ఈ భూమీద పడిన తేలిక భావం, పీడ విరగడైంది అన్న విరక్తి. గంట వరకు ఆమె మామూలు మనిషి కాలేకపోయింది. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. ఓ పసిగుడ్డును తెల్ల టవల్లో చుట్టి తీసుకొచ్చిన డాక్టర్ కావేరి, ఇదిగో నీ రక్తపు ముద్ద అంది. ఏ తల్లైనా తనకు పుట్టిన బిడ్డను చూస్తూ అప్పటి వరకు అనుభవించిన నరకాన్ని శాశ్వతంగా మరిచి శాశ్వత స్వర్గం చవిచూస్తుంది. అది సృష్టి ధర్మం. కాని సుజల సంతోషించలేదు. పాపా, బాబా అని చాలా నీరసంగా అడిగింది. ఈ రోజుల్లో పాప పుట్టిందంటే సంతోషించే తల్లుల కంటే బాధపడేవాళ్లే ఎక్కువ. బాబని చెప్తే అందరూ సంతోషిస్తారు. ఆ విషయం తెలిసిన డాక్టర్ మురిసిపోతూ పండంటి కొడుకు పుట్టాడు అని అంది. కాని సుజల సంతోషించలేదు. ఆ రక్తపు గుడ్డని ఎత్తుకుని చూసింది. ఆమెలోని మాతృత్వం ఆమె రొమ్ముల్లో పాల రూపంలో ఉప్పొంగిపొరలేదు. చూస్తోంది కన్నార్పకుండా కనికరంతో జాలిగా ఆ బాబుని చూస్తోంది. పాలు పట్టు అని కావేరి అంది. అది ఇష్టం లేనట్లు ఆమె బాధగా చూసి, వీడి పురుషాంగాన్ని కోసేస్తే బతుకుతాడా అని కసిగా అడిగింది. అలాంటి ప్రశ్న ఆమె ఎన్నడూ వినలేదు. వివరాలు అడక్కండి, జవాబు చెప్పండి అని ఆమె కటువుగా అడిగింది. కావేరి మళ్లీ ఉలిక్కిపడి, అంగం కోస్తే చస్తాడు, నీకు పిచ్చి పట్టిందా, ఏంటా ప్రశ్న అని కసిరింది. సుజల అటు ఇటూ చూసింది. టేబుల్ పక్కనున్న యాపిల్ పళ్ల మధ్యనున్న కత్తి తీసి ఆ పసిగుడ్డు మెడను కోడి మెడలా కసుక్కున కోయబోగా అక్కడున్న వాళ్ళు గబుక్కున పట్టుకున్నారు. ఊహించని ఈ పరిణామానికి డాక్టర్లు, నర్సులు చావుకేక వేసి ఆ బిడ్డను లాక్కున్నారు. దీనికి పిచ్చి పట్టినట్లుంది, ముందు చేతిలోంచి కత్తి లాక్కోండి, పోలీసులకు ఫోన్ చేయండి అని కావేరి భయంగా అరిచింది. నర్సులు వచ్చి కత్తి లాక్కోబోతుంటే సుజల తనకు తానుగా ఆ కత్తిని ఇస్తూ, అరవకండి, నాకు పిచ్చి పట్టలేదు, కావాలనే చంపబోయాను, కారణం తెలుసా అని కసిగా అరిచింది. గతం చెప్పసాగింది. మతాన్ని మర్చిపోయిన మనుషులుంటారు, కాని గతాన్ని మర్చిపోయిన మనుషులుండరు. జరిగింది విన్న డాక్టర్ల కళ్ళు చెమ్మగిల్లాయి. బాధతో వింటున్నారు. సుజల ఏడుస్తూ, ఇప్పుడు చెప్పండి, ఆ నికృష్టుడి రక్తం పంచుకు పుట్టిన ఈ కొడుకు మంచివాడుగా మారుతాడా అని నిలదీసింది. అది జవాబు దొరకని ప్రశ్న అన్నట్లు అందరూ బిత్తరచూపులు చూస్తున్నారు. పెళ్లి కాకుండా కడుపు తెచ్చుకున్న అమ్మాయిలు అబార్షన్లు చేసుకుంటున్న రోజులివి. కొందరు ఆడాళ్లు సొంత మొగుడుతో కాపురం చేసి కడుపు తెచ్చుకుంటారు. ఆ పుట్టబోయేది కూతుళ్ళని తెలియగానే పురిట్లోనే చంపుతున్న రోజులివి. వరకట్నం ఇవ్వాల్సి వస్తుందని భయం.
ఈ ఆటవిక చర్యను నేను మొదలుపెట్టలేదు. ఎప్పుడూ మొదలైన దాన్ని నేను కొనసాగిస్తున్నాను అని ఆమె అంది. దాన్ని డాక్టర్లు కాదనలేకపోయారు. అలాంటి అబార్షన్లు ఆ ఆస్పత్రిలో కోకొల్లలు చేశారు. పెళ్లి కాని నాకు వీడితో నా భవిష్యత్తేంటి? తాను దూర సందులేదు మెడకో డోలు అన్నట్లు చెరచబడ్డ నాకే పెళ్లి కావడం కష్టం. నాకు తోకలా వీణ్ణి ఎలా పెంచాలి? దానం చేద్దామన్నా ఏ తల్లి ఇలాంటి వాణ్ణి పెంచుకుంటుంది అని సూటిగా నిలదీసింది. ఆ 10 పదాల ప్రశ్న 10,000 సంవత్సరాల నాగరికత ఉన్న మన సమాజాన్ని నిలదీసేలా ఉంది. కళ్ళు తెరవని పసికునను చంపడం రాక్షసత్వమే. అది మానవత్వమని ఎవ్వరూ ఒప్పుకోరు, నాకు తెలుసు. కాని మానవత్వం విలువలు కాపాడుతూ నేను నా కొడుకును పెంచినా వీణ్ణి మంచివాడిగా మలచగలనా? వీణ్ణి ప్రేమతో పెంచితే నా తల్లిని మానభంగం చేసిన వాణ్ణి చంపుతానని నా కొడుకు నారిగాణ్ణి, అంటే జన్మనిచ్చిన తండ్రిని చంపడా? మా నాన్న చెప్పినట్టు చీడపురుగు మీద జాలి చూపితే పంట నాశనమవుతుంది. పంటను కాపాడుకోవాలంటే చీడపురుగుని తుదిముట్టించక తప్పదు. నిజమే, నా 100 ఏళ్ల జీవితం ఇకనైనా బాగుండాలంటే, ఆడవాళ్ల శీలం బాగుండాలంటే, సీమలో ఫ్యాక్షనిజం పోవాలంటే ఈ పురుగును వదిలించుకోక తప్పదు. ఇందులో నా స్వార్థముంది, సమాజ క్షేమముంది. నన్ను నా కొడుకును చంపనివ్వండి అని కసిగా అర్థించింది. అది ఒక కోణంలో ధర్మమే కావచ్చు. కానీ అది ఎంతవరకు న్యాయమన్నట్లు డాక్టర్లు ప్రశ్నార్థకంగా చూశారు. ధర్మానికి, న్యాయానికి, చట్టానికి తేడాలున్నాయి. దేని కొలతలు దానికున్నాయి, దేని లెక్కలు దానికున్నాయి. పసికూనగా ఉన్న ఏ శిశువైనా చివరికి పులి పిల్లనైనా చంపకూడదని ధర్మం చెబుతుంది. పులి చంపడానికి వస్తే దాన్ని చంపి నీ ప్రాణం నువ్వు కాపాడుకోవడం తప్పు కాదని న్యాయం చెప్తుంది. నిన్ను చంపినా చంపకపోయినా వన్యప్రాణులను చంపడం తప్పని చట్టం చెప్తుంది. మరి దేన్ని ఆచరించాలి? దేన్ని నమ్ముకుని బతకాలి? బల్లగుద్ది వాదిస్తే ఇది వితండవాదానికి దారితీస్తుంది. సుజల గంభీరంగా వాదిస్తూ, లచ్చుమమ్మ చెప్పింది కరెక్ట్. నారిగాడు నరరూప రాక్షసుడిగా మారుతాడని తెలిస్తే పురిటి నొప్పుల్లోనే చంపేసేదాన్ని అంది. నిజమే, చేతులు కాలాక ప్రతి తల్లి అలాగే చెప్తుంది. కాని చేతులు వేరు. తన కొడుకును శ్రీరామచంద్రుల్లా పెంచుతానని ప్రతి తల్లి అనుకుంటుంది, పెంచుతుంది. నీరు పోసి చెట్టును పెంచడం వరకే మన చేతుల్లో ఉంటుంది. అది ఎంతగా ఎదగాలో, ఎన్ని వంకర్లు తిరగాలో, ఎన్ని కొమ్మలతో ఎదగాలో మన చేతిలో ఉండదు. చేతికి చేష్టలకు మించిన పని. అది ఆ పిచ్చి తల్లికి తెలియదు. అందుకే ఆమె చేయలేని పనిని నేను చేస్తాను. ఆమెకు నాకున్న తేడా అదే అంది. ఆమె చెప్పేది తప్పని ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. వింటున్నారు, చాలా ఆసక్తిగా వింటున్నారు. లోగడ నా ప్రాణాన్ని కబలించేలా నా కడుపులో ఓ గడ్డ పెరిగింది. డాక్టర్లు ఆపరేషన్ చేసి ఆ గడ్డను తీసి పడేశారు. సంతోషించాను. ఇప్పుడు నా జీవితాన్ని కబళించేలా ఓ బిడ్డ పెరిగింది. డాక్టర్లు ఆ బిడ్డను తీసి పడేశారు. ఇప్పుడు కూడా సంతోషిస్తున్నాను. ఆ గడ్డకు ఈ బిడ్డకు తేడా లేదు. రెండూ నా ప్రాణం తీసేందుకు సిద్ధపడ్డాయి అని గంభీరంగా అంది.
ఆమె కళ్ళు పెద్దగా చేసి బిత్తరచూపులు చూస్తోంది. ఆ చూపులో ఎలాంటి అనుమానం లేదు. చాలా నమ్మకంతో ఉంది. ఎవరికి వారుగా ఆలోచిస్తున్నారు. ఎవరి ఆలోచన వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి లెక్కలు వాళ్ళవి, ఎవరి కొలతలు వాళ్ళవి. ఆమె తన చేతిలోని కత్తిని చూపుతూ, నన్ను నేను సమర్థించుకోవట్లేదు, కాని చెప్పక తప్పదు. జీవహింస తప్పని శ్రీకృష్ణుడికి తెలియదా? తెలిసే అర్జునుడికి గీతను బోధించి చేతికి మారణాయుధాలిచ్చి చిన్నాన్నల్ని, పెదనాన్నల్ని, అన్నలను, తమ్ముళ్ళని, చివరికి కొడుకులను కూడా ఊచకోత కోయించాడు. హింస తప్పే, కాని అది సమయ సందర్భాన్ని బట్టి ఒప్పనిపిస్తుంది. కాలం మారినా, యుగాలు మారినా హింస మారదు. మనిషి ఒంట్లో రక్తం ప్రవహించే వరకు రక్తం నేల మీద ప్రవహిస్తూనే ఉంటుంది. అమాయకులను చంపుతున్నాడని హంతకుణ్ణి పట్టుకుని చివరికి చట్టం కూడా ఉరితీస్తుంది. ఆ హంతకుడికి జడ్జికి తేడా ఏముంది? ఈలోగా లచ్చుమమ్మ చేతికి సంకెళ్ళు వేసుకుని పోలీసులతో వచ్చింది. ఆమె సుజలను దీనంగా చూస్తూ, ఎంత కాదనుకున్నా ఆ శిశువు నా కొడుకు రక్తం పంచుకున్న మనవడు. వాణ్ణి నేను పెంచుకుంటాను. నా మనవణ్ణి నాకిచ్చి నీ దారి నువ్వు చూసుకో సుజల, నీకు బంగారు భవిష్యత్తుంది అన్నది ఏడుస్తూ. నీ చేతులకు ఆ సంకెళ్ళు ఎందుకేశారు అని సుజల భయంగా అడిగింది. సుజలను రేప్ చేశానని కోర్టులో ఒప్పుకో. అబద్ధం చెప్తే నేను జీవితాంతం బట్టలూడదీసి రోడ్ల మీద నడుస్తానని నా కొడుకును హెచ్చరించినాను. అయినా ఆ నా కొడుకు అబద్ధమే చెప్పాడు. బైరెడ్డి అండతో వాడు నిర్దోషిగా బయటికొచ్చాడు. నేను ఊరుకుంటానా? ఇక వాడు నన్ను బతకనిస్తాడా? అందుకే కోర్టు గడపలోనే వాణ్ణి నేను వేసేశాను. నేను ఒంటరిగా జైలుకు వెళ్ళను. నా మనవణ్ణి వెంటే తీసుకెళ్తాను అని చేతులు సాచింది. ఫ్లాష్ బ్యాక్ విన్న మినుగురు పురుగు ఒళ్ళు జలధరించింది. లచ్చుమమ్మను భయంగా చూస్తూ, అంటే వీడు నీ మనవడా అని అడిగింది. లచ్చుమమ్మ ఆ శిశువుని జోకొడుతూ, అవును, పేరుకే మనవడు, కాని నా కొడుకని కోర్టులో అబద్ధం చెప్పి ఉన్నాను. వీణ్ణి నా కొడుకులా కంత్రి నా కొడుకులా పెంచను, మంచి పౌరుడిగా పెంచుతాను. ఎందుకంటే వీడు సుజలలాంటి మంచి అమ్మాయి రక్తం పంచుకు పుట్టిన మనవడు అని అంది. బరువెక్కిన మనసుతో మినుగురు పువ్వు డల్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
Yeah. Though they might go lame that day.